జోగులాంబ గద్వాల జిల్లా అలంపూరు టౌన్లో మున్సిపల్ పోరులో ఒకటో వార్డు అభ్యర్థి జనసేన పార్టీ అభ్యర్థి కామేశ్వరి మేడం మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడి గెలవబోయే ప్రయత్నాలు ఏంటి, అసలు ఎన్నికల పోటీ చేయాల్సిన అవసరం ఏముంది అనే విషయాలు అడిగి తెలుసుకుందాం. మేడం నమస్కారం. మేడం మేడం ఒకటో వార్డు అభ్యర్థిగా మీరు పోటీ చేస్తున్నారు జనసేన పార్టీ నుంచి.
నమస్తే అండి.
ఎలా ఉంది పబ్లిక్లో మీకు రెస్పాన్స్ ఎలా ఉంది?
చాలా బాగుంది. జై జనసేన. అందరికీ నమస్కారం. ఈరోజు అలంపూర్ మున్సిపాలిటీలో భాగంగా ఒకటవ నంబర్ కౌన్సిలర్ అభ్యర్థిగా నేను జనసేన పార్టీ నుంచి పోటీ చేస్తున్నాను. ఆయన అందరికీ తెలిసిన సంగతే, ఆయన పవర్ స్టార్ యొక్క సార్ ఏంటి, ఆయన ఆశయాలు ఏంటి వల్ల కూడా. అందుకని ఈరోజు నేను అలంపూర్ కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయంలో గత పదహారు సంవత్సరాల నుంచి ఏఎన్ఎం నర్సుగా విధులు నిర్వహించాను. ఈరోజు జనసేన పార్టీ వాళ్ళు మాకు పార్టీలో చేరడానికి అవకాశం కల్పించినందుకు ఎంతో ధైర్యంగా నేను కూడా ఖచ్చితంగా గెలుస్తానని, మా వార్డు కోసం, ఒకటవ వార్డు కోసం అంబేద్కర్ కాలనీ సమస్యలను ఈరోజు అన్నీ కూడా పరిష్కారం చేయించుకోవాలని చెప్పి నేను బయటకు వచ్చేసాను. మా యొక్క మేనిఫెస్టో అంటే అక్కడ వడ్డగుంతలో భాగంగా చుట్టూ కాంపౌండ్ నిర్మాణము, అక్కడ స్టేజ్, ఇంకా అంబేద్కర్ గారి విగ్రహము, చిన్న సబ్ సెంటరు, మా అంబేద్కర్ కాలనీ వాసులందరూ కూడా ఒక మంచి ఆరోగ్య కార్యకర్తగా నేను ఉపయో ఉపయోగపడాలి అని ఈరోజు నా వృత్తిని వదులుకొని జనసేన అల్లంపూర్లో జనసేన పార్టీ లేదు, ఫస్ట్ తొలి బీజం మేమే, ఒక మహిళగా, జనరల్ మహిళగా ఆయన పార్టీ కూడా ఇక్కడ జెండా రెపరెపలాడాలి అని నేను చాలా ఇష్టంతో అందుకనే తీసుకొని వచ్చాను ఇక్కడికి.
ఏ అంటే స్థానికంగా ఏ సమస్యలు ఉన్నాయి మేడం? మీరు ఏ సమస్యల మీద పోరాటం చేయబోతున్నారు?
డ్రైనేజీ సమస్యలు, కౌన్సిలర్గా అంబేద్కర్ కాలనీలో డ్రైనేజీ సమస్యలు, నీటి సమస్య, వడ్ల వీధిలో మెయిన్గా పాపం తాగడానికి నీళ్లు కూడా లేవు. అక్కడ పాత బోరింగ్ తీసేసి బోరు వేయించి వాళ్ళకు డ్రైనేజీ సమస్య, సీసీ రోడ్లు వల్ల కూడా హెల్ప్ చేయాలని ఈరోజు ముందుకు వచ్చాను.
ఎంతమంది ఉన్నారు మీ అంటే మీ ఓటర్లు ఎంతమంది ఉన్నారు?
తొమ్మిది వందల అరవై మంది ఓటర్స్ ఉన్నారు అంబేద్కర్ కాలనీ ఒకటో వార్డులో, తొమ్మిది వందల అరవై.
ఇప్పుడు ఇప్పుడు రేపు మీరు గెలుస్తారు కదా, ఫండ్స్ రేపు పొద్దున మీకు పార్టీ ఇక్కడ లేదు కదా, ఫండ్స్ అంటే మున్సిపాలిటీ నుంచి మాత్రమే మీరు ఫండ్స్ తేగలుగుతారా, లేకుంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏమన్నా తెచ్చే అవకాశం ఏమన్నా ఉందా?
ఓకే, చాలా మంచి ప్రశ్న వేశారు. పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు గెలిస్తే న్యాయం చెయ్యి, గెలవకపోతే సాయం చెయ్యి అనే నినాదం నాలో ఫస్ట్ నచ్చినది ఇది. నేను ఎందుకు ఇంత ధైర్యంగా ముందుకొచ్చానంటే ఆయన సొంత నిధులతో కూడా సహాయం చేయగల కెపాసిటీ ఆయనకు ఉంది కాబట్టి నా యొక్క వార్డు సమస్యలు తీరుస్తున్న ధైర్యంతో నేను ఈరోజు వచ్చాను జనసేన పార్టీలోకి. ఆయన సొంత నిధులతో కూడా మనకు హెల్ప్ చేస్తారన్న నమ్మకంతో వచ్చాను.
ఇప్పుడు యువతకు యువతకు ప్రధానంగా మీరు చేసే కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా?
యువతకు సంబంధించినటువంటి సమాచారంలో ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీలో సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఐదు లక్షల వరకు ఇన్సూరెన్స్ అవకాశం కల్పించారు. ఇది ఒక సంతోషకరమైన విషయం యువతకి. ఇది నేను మీకు అందుకే ముందు తెలియజేస్తున్నాను. సబ్ మన యువత అంతా కూడా జనసేన పార్టీలో సభ్యత్వం తీసుకొని నన్ను గెలిపించగలరని మనవి చేస్తున్నాను.
స్థానిక సమస్యలు ఒకసారి మళ్ళీ ఒకసారి వివరిస్తారా?
స్థానిక సమస్యలు అంటే డ్రైనేజీ సమస్య ఒకటి, వడ్ల వీధి మరియు అంబేద్కర్ కాలనీ డ్రైనేజీ సమస్య ఫస్ట్, తర్వాత వడ్ల వీధిలో నీటి సమస్య, పాత బోరింగ్ తీయించి కొత్త బోరు వేయించడము, తర్వాత సీసీ రోడ్లు వేయించడము, మరియు అంబేద్కర్ కాలనీ గ్రౌండ్ మెయిన్గా నిర్మాణం, కాంపౌండ్ వాళ్ళు కట్టించి వాళ్ళకు ఒక స్టేజ్ ఏర్పాటు చేసి ఎనీ ప్రోగ్రామ్స్కి ఏదైనా కానీ యూజ్ చేసుకోవచ్చని పిల్లలు యువత అక్కడ ఆడుకోవడానికి వాళ్ళందరి కోసము ఒక స్టేజ్, అక్కడ ఒక చిన్న సబ్ సెంటరు. ఎంతోమంది కూడా అనారోగ్యానికి గురయ్యి ఇబ్బంది పడుతున్నారు ప్రస్తుతం ఉన్న సమస్యలతో. ముసలి వాళ్ళు ఎంతోమంది, ముసలోళ్ళు పెద్దోళ్ళు అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అట్లాంటి వాళ్ళ కోసము జనసేన పేరు మీద ఒక చిన్న క్లినిక్ కట్టిస్తే వాళ్ళకు నేను ఒక ఆరోగ్య కార్యకర్తగా సేవలు అందించవచ్చు అనే భావంతోనే నేను ఈరోజు జాబ్ వదిలేసి ఆరోగ్య కార్యకర్తగా కూడా విధులు నిర్వహించాలి మన అందరికీ, అంబేద్కర్ కాలనీ వాళ్ళందరికీ కూడా అని బయటకు వచ్చాను.
ఓకే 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 అక్క, ఇది ఆల్ the best అక్క. మీరు ఎన్నికల్లో విజయవంతంగా సక్సెస్ కావాలా, విజయ గెలవాలని కోరుకుంటున్నాం మేము కూడా.
Thank you, thank you very much.
ఇది ఒకటో వార్డు అభ్యర్థి కామాక్షి మేడంతో ఇంటర్వ్యూ. జనసేన పార్టీలో యువత రాణించాలి. రాణిస్తే అంటే సభ్యత్వం తీసుకుంటే ఐదు లక్షల వరకు ఎక్స్గ్రేషియా ప్రమాద బీమా లాంటివి ఏమైనా అవకాశాలు ఉన్నాయనేది కూడా మేడం చెప్తున్నారు. రెండోది, స్థానికంగా సమస్యల మీద ప్రధానంగా పోరాటం చేస్తాను. రేపు గెలిచిన తర్వాత స్థానికంగా వడ్డెగుంత లాంటి చిన్న చిన్న గ్రౌండ్ క్లియరెన్స్ ఇష్యూస్ కూడా ఖచ్చితంగా రూపుమాపుతానని చెప్పి మేడం చెప్తున్నారు.